గుణవంతులారా, గుణవంతులారా, గురుతున్న సభలోకులారా, ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మా. కథ కాడికచ్చి లొల్లి పెడితే, కథ కాడికచ్చి ముచ్చట పెడితే కథ అర్థం కాదు. బల్లె లొల్లి పెడితే చదువు అర్థం కాదు. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణం కాదు. ఇంటనేమో మీ పుణ్యము, వినకుంటే మా కర్మకింతే అనుకుంటాము. ఇంకా కొద్ది అయినా ఇంకోటి, ఇంకా కొద్ది ఇంకోటి అని మీకు మాకు సౌదుల పోరాటం అవుతుంది. కథ పేరు ఇంద్రవతి బల్లాని రాజు కథ. ఇయ్యా రాజన రాజులు రాజులెవరున్నారే అమ్మా మాయమ్మా. ఇయ్యా దేశాన పండితులు మరి ఎవరున్నారే అమ్మా మాయమ్మా. ఆ ఊరు పేరు మాత్రం అనగా ఇంద్ర మహేంద్ర నగరాన్ని పరిపాలన చేసే ప్రభులెవరమ్మా? ఆ రాజు మాత్రం అనగా నీలాసిన రాజు భార్య అమ్మవారు నీలావతి దేవి. వాళ్ళకు ఏటి మీద మంద పాటి మీద మంది ఎక్కే గుర్రాలు రాజ్యాలు కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బున్నది. కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బున్నదమ్మా. రాముడా రామన్న రామ రామడా రాముడా రామన్న రామ
రావణ రావణ రామ రామ.
మాయమ్మ అరరే అందుకే అంటారు తల్లులారా, ఆనాటికైనా ఈనాటికైనా అమ్మమ్మ సతిని పెళ్ళాడేది సంసార కొరకు, సుతుల అనేది ముందు గతుల కొరకు అన్నారు. సతి అంటే భార్య, సుతులంటే కొడుకులు బిడ్డలు. ఆ ఒక్క వాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు అంటారమ్మా. అవో అందుకే అంటారు తల్లులారా, అవో సచ్చినాడు సావు చేసినోడు కొడుకు, అవో మంచాల పడ్డాడు బుక్కెడు అన్నం పెట్టి కట్టెమని నడిపించినోడు కొడుకు, సచ్చినాడు సావు చేసినోడు కొడుకు అన్నారు. కొల్లారు బళ్ళు కట్టి అమ్మమ్మ కోటి దేవతల పోయి అయితే మొక్కంగా మొక్కంగా కొడుకు పుట్టిన ఆ కొడుకు పేరు మాత్రం అనగా ఇంద్రశిల రాజునమ్మా. నేను అనుకున్నా
ఏమనుకున్నావమ్మా?
లేదల్లు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కల్లోళ్ళు, ఎంతో బుద్ధిమంతులు అనుకున్నా. మొన్నడు గుప్పడిగా మారిపోయిందిరా లేదల్లా. ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణ కాడికి పోయినా, ఏ పురాణ కాడికి పోయినా, ఏ భాగవతం కాడికి పోయినా సప్పట్లు కొట్టు సప్పట్లు కొడితే కొట్టినోళ్ళ చేతులేమో గిట్లుంటాయి,
అబ్బబ్బా అబ్బా పోదు.
కొట్టనోళ్ళ చేతులేమో ఇట్లా కొంకరాట్టుకొని పోతాయి. మీరు సప్పట్లు కొట్టకపోతే మా సొమ్మేం పోతలేదు, మా ముల్లేం కాలిపోతలేదు. కొట్టినోళ్ళ శనంత కొట్టోళ్ళ చుట్టుకుంటదే అమ్మా. అమ్మా రాముడా రావణ రాముడా రామ రామ, అమ్మా రాముడా రావణ రాముడా రామ రామ. 21 రాజు నాడు రామ రామ. ఆ కొడుకు పేరు ఇంద్రశిలరాజు పేరు పెట్టిండ్రే అమ్మా. లేదల్లు భక్తి సఫల భయానికే కొట్టిర్రాయా. 21 రోజు నాడు మాయమ్మ కొడుకు పేరు పెట్టినా రాజు. అరే అనుకున్నారు భార్య భర్తలు. అమ్మమ్మ నా కొట్టు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గరైంది, కన్న సంపలు రాళ్ళైన అనుకున్నదమ్మా.
కొడుకులు బావా కట్టింది. అందుకే అంటారు కన్న ప్రేమలే ఘనమైన ప్రేమలు, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలే అన్నారు. కన్న తల్లి పురిటి నొప్పుల్ల కొడుకును కనేటప్పుడు సత్తదో బత్తదో తల్లి బాధలో ఉంటది. కొడుకును కానీ కావరించి మోర్చి ఎందుతుంది తల్లి. గలాంటోళ్ళు గలాంటోళ్ళు కొడుకును కడిగి గాలిచ్చి తల్లి పక్కనేసి బిడ్డని గడబాల కొడుకు పుట్టినంటే తల్లి బాధ ఎక్కువ పోతుంది. నా కొడుకు ఎట్లా ఉన్నాడు కాలు బోరు కాడికెళ్ళి కంటి రెప్పదాకా చూసి మురిసి ముద్దాడుతుంది, సంబరపడుతుంది తల్లి ప్రేమకంత. తల్లి ప్రేమ చాలా గొప్పదే అమ్మా. కొడుకులు బాగా కట్టింది ఓ అమ్మా. ఏంద్రా మీ డాడీ ఎర్రంగి వేసుకొని చెట్ల పండు తిరుగుతాండురా అయ్యా. లేదల్లా అడుగు పెట్టిన కాడికి వెళ్ళి పిచ్చిలేస్తుంది మీ బాబుకు. ఓ సింటూ నేను అటు రానంటే వెనకకు పిలుస్తాండ్రా డాడీ. పిల్లలకించే సిన్ని నవ్వులే
ఏడంతాను బాబా నా అత్తగారు సొమ్మ అని చేసి నిన్ను మా అన్నయ్య అయ్యా అదే లేకుంది డోలు డోలు అత్త నా పిల్లలెక్కున్నావు నువ్వు.
పిల్లలకించే సిన్ని నవ్వులే మనమాణిక్యాలో.
నీ నోట్ల మాది ఉలిస్తే వస్తా బామ్మర్ది.
ఓవా మాది వల్ల పోతే పిచ్చిలేస్తుంది కానీ నీది పోయి కళ్ళతో చూసుకుంటే కడుపు నిండా తాగుతా.
రోజు పోతాను కాదు బామ్మర్ది, సంవత్సరం కదా అయిపోయింది లేదు.
ఇలా పోయేవా?
పిల్లలకించే సిన్ని నవ్వులే మనమాణిక్యాలో. నీకు మెరగన పాపకములే మనగల దీపాలు.
లా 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 లా.
నీటిలోన కొడుక నువ్వు తోట కూరయ్యా, గాలి గద్ద కొడుక నువ్వు వెళ్ళి పోదు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా,
ఆహా, ఏడత్తాడు అయ్యో.
ఏలాలి లాదల్లాను ఎల్లకాలము. కొడుకా నిన్ను కూడా పోతే
అబ్బా, ఎత్తుతారు పోరగాళ్ళు, గవర్నమెంట్ పెంచుతారు.
ఎంత ముద్దుకున్న ఊరా ఎన్ని మంది ఉన్నావు. అమ్మమ్మా కొడుకును ఎత్తుకొని లంకంత మేడల్లా తల్లి సంబరపడుతున్నదే అమ్మా. అటకొల్లి రాజులమ్మా
రామ రామే
రోజులల్లా.
రామ రామ.
అందుకే అంటారు తల్లులారా, నానాటికైనా ఈనాటికైనా ముందున మూర్చినమ్మా పండుగ గురుతరు కదాట. తల్లి నీలావతి దేవి కొడుకును బాగా కట్టింది. కన్న కొడుకును తల్లి పక్కనేసుకొని లంకంత మేడల్లో తల్లి సనుపాలం ఇచ్చుకుంటా పండుకుంటుందమ్మ. పండుకున్న కాడ తల్లి నీలావతి దేవికి అది నారాయణుడా నారాయణు, నారాయణుడా నారాయణ, తల్లి నీలవాతి నీలవాత మేడల్లా నవలారా తల్లి వండుకుంటుంది తల్లులారు. పండుకున్న కాడ తల్లి నీలవతికి మోకాలు మీదికెళ్ళి నవలారు, మోకాలు మీదికెళ్ళి నా తల్లికి ఒకరే వీధికెళ్ళి అమలారా గాలంత రోగం అన్నా రావట్టనా, గాలంత రోగం అన్నా రావట్టను. 7000 ఏమోలు ఆ తల్లికి కళ్ళల్లా కల వెలగా పట్టేనా, రమ్మంట జీవినైనా జీవినైనా
రమ్మంటే జీవినైనా జీవినైనా
పట్టి గుంజబట్టే యమదూతలే.
పట్టి గుంజంటే ఏమదూతలే.
అందుకే అమ్మమ్మ ప్రాణం పోయేటోళ్ళ, ప్రాణం పోయేటోళ్ళ కళ్ళల్లా యములకు పడతారు, పసివిల వల్ల కళ్ళల్లా పరమాత్ముడకు పడతాడు.
ఏం ముచ్చట పెడతారా?
లంగకు దొంగకు నూరే లాయసు అయినోళ్ళ కరదావు సల్లరు. ఎవలాన కళ్ళ చూసే కళ్ళ చూసే
కళ్ళ కళ్ళ
గాలిగుడే తల్లువానే ఓ దేవుడా,
గాడివిడవానే ఓ దేవుడా,
నా గుండెలకు బెల్లువానే నా తల్లికో.
గుండెగా వెళ్ళవాలే కదలికో
ఎవలా కాల మీద ఒరిగినాదా,
ఏమలా కాలయ్యా ఒరిగా,
ఎవలా కాల మీద ఒరిగినాదో.
ఏమలా కాలయ్యా ఒరిగా,
అయ్యో నా ఎవలారా ఎవలారా,
అయ్యోలా ఎవలారా ఎవలారా
నా జీవి గుంజకుండ్రి ఓ నాయనో.
గుంజకుండే ఓ నాయనో,
మొక్కంగా మొక్కంగా పుట్టినాడు కొడుకు,
మొక్కంగా మొక్కంగా వచ్చినాడా కొడుకు,
ఒప్పుడు గోడవల కొడుకా నువ్వు పుడితివా.
ఒక్కడు కొడుకా నువ్వు
రోగాన నా పాన వెళ్ళిపోతే
నా ప్రాణాలు వెళ్ళిపోతే
కొడుకా నువ్వెట్ట బతుకుతావురా ఇంద్రసేన.
నువ్వెట్లా బతుకుతావురా ఇంద్రసేన,
తల్లి పిల్లలంటే నారాయణ
తల్లి లేని పిల్లలంటే
తలపోత పెద్దది నా కొడుకు,
తలబోత పెద్దది నా కొడుకు,
అవ్వలేని పిల్లలంటే నా నాయనా.
తల్లి పిల్లలంటే నారాయణ,
ఆకలకు అంటారు ఇంద్రసేన.
ఆకలెక్కువ అంటారు రా ఇంద్రసేన,
ఈ రోగాన నా పాన వెళ్ళిపోతే
నా ప్రాణాలు వెళ్ళిపోతే
నువ్వు పొద్దుకేడు సరడ కదరా నా కొడుకు,
పొద్దుగేడు నా కొడుకా,
నువ్వు మాపుకేడు సరడ కదరా నా నాయనా.
మా పేరు కదరా నారాయణ,
సనుపాయమ్మ వల్ల గురుసేటి
సనుపాయం వల్ల గురుదేడే
గుడ్లల్లా కూనావు నువ్వున్నవు బిడ్డ,
గుడ్లకు
నువ్వెట్ల బతుకుతావురా ఇంద్రసేన.
ఇంద్రసేన,
ఆది నారాయణుడా నారాయణ.
ఆదినారాయణ నారాయణ,
అయ్యా యమదూతలారా నా జీవి గుంజకు నాయనా, ఈ రోగాన నా పానం వెళ్ళిపోతే నా కొడుకు బతకడు, నాకవ్వ బలగము లేదే నాదో, నాకయ్య బలగము లేదు, నా అన్న బలగం నాకు లేదు. ఆగో తల్లి లేని పిల్లలకు తలపోత పెద్దది. అందుకే అంటారు బాధలు వచ్చిన్నాడు బాబాది కత్తడు, ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తది, ఆ దేవుడాది కత్తడు. మూడు పూటలు తిని ఏ తిరుల అన్నోళ్ళకు ఎవరాదికి రారు. ఓ నాయనా యమదూతలార, నాకు 3 గడియలు సెలవిస్తే నా కొడుకును తీసి నా భర్త చేతులు పెట్టి నా కొడుకు పైలవని చెప్పి నా భర్త కాళ్ళు మొక్కి నా కొడుకు పైలవని కాళ్ళు మొక్కుతున్నప్పుడు సరే పర్వాలేదన్నారు యమదూతలు. అగో అంత దూరాన ఉన్నాడు భర్త. అందుకే అంటారే అమ్మా, దరిద్రానికేమో ఆకలి ఎక్కువ, జష్టతనానికేమో నిద్ర ఎక్కువ. సిరుమంచారుకు తీరడ పైన సొక్కు నిద్రపోతండు రాజు నీలసేన రాజును. ఓ నాదో, నాకు కళ్ళల్లో యమదూతలే నాదా, నాకు కళ్ళల్లో యమదూతలు కని వెలుగుతండ్రు నాదా, రమ్మంట జీవిని బట్టి గుంజుతున్నారే నాదో. నాదా నా కగుళ్ళు పుగుళ్ళు అయితంది, గుండెల్ల దప్పులు కొట్టిన విధమైతుంది, దొంగలు తరిమిన సల్లమైతుంది నాదా రావయ్యా అని ఎలిగెత్తి కీకెబెట్టి సైసైగా వేసింది.
నారాయణుడా నారాయణ, ఇక అంత దండి రాదు కాదే అవలారా, రాజు నీలసేన మహారాజు నాదా, నా కళ్ళల్ల కాల ఎముడు కనబడతాండు నాదా, నా జీవి బట్టి గుంజుతండు, నేను బతకలేనన్నప్పుడు గిదగిద భార్య దగ్గర కొరికొచ్చిండే అవా. అయ్యో బామ నీలవాతి నీలవాతి బామ, ఏ బాధ కలిగినాదే ఓ బామా. గిదగిద ఉరికొచ్చిండు ఒక కన్న తండ్రి లెక్క తలకురులు చదిరిండు. బామా నీకేమనిపిస్తుంది బామో, మన కొడుకు చూడు ఇంద్రసేన మహారాజు 22 రోజుల రక్తముద్ద పాల కొరకు మన కొడుకు క్యాని క్యారూతలేస్తున్నాడే బామా. నారాయణుడా నారాయణ, ఇక ఓ బామ నీలవాతి నీలవాతో బామా మన కొడుకు ఇంద్రశీల మహారాజు మొక్కంగా మొక్కంగా మొక్కుడు కోరోలే మనకొక్క కొడుకు బామా.
నాదా ఓ ముచ్చట పుట్టిండమ్మా.
ఈ కొడుకు కలిగన్నాడు మన గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేరన్న దుఃఖమైంది బామా.
ఏ
కొడుకు కలిగినాక ఈ కొడుకు కట్టము చూడ ముందుకే, ఈ కొడుకు సుఖము చూడ ముందుకే సావన్న మాట నీ నోటికొచ్చనే బామా. ఇక బామ రావే బామ, బామ నీలావతి సావన్న మాట నోటికెట్లా వచ్చే, నీ ప్రాణం పోతే అవ్వలే నీ కొడుకు. ఓ బామ నీలవతి, మన కొడుకు ఇంద్రసేన మహారాజు అవ్వాని పిలిచిండా బామా నీ ఆశ తీరిందా, బాబాని పిలిచిండా బామా నా భ్రమ తీరిందా.
ముచ్చట పెట్టకు బామ్మ. నాదా
బామా ఏ కొడుకే కాని ఏ బిడ్డకే కాని బామో, అవ్వ ఉన్నన్ని రోజులే బువ్వన్నారు, పాలు ఉన్నన్ని రోజులే పాశమన్నారు.
అయ్యమన్నరే బామ్మ.
అవ్వ లేకపోతే బువ్వ కరువన్నారు, పాలు లేకపోతే పాశమన్ను కరువన్నరే బామా. బామని ప్రాణం పోతే
ప్రాణం పోతే
అవ్వలేని కొడుకు
అవలేని కొడుకు
ఇంద్రశీల రాజు,
ఇంద్రసేన రాజు
మన కొడుకు ఇంద్రశీల మహారాజు ఎట్లా బతుకుతాడే బామా. బామా మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం అన్నారు. భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం అన్నారు. భార్య లేని ముగోనికి బాధలు పెద్ద అన్నారు బామా, భర్త లేని ఆడుదానికి బదనాములు పెద్ద అన్నరే బామా.
బామా
ఓ బామ నీలవతి, లోకం మీద చూస్తలేవా బామా, తల్లిదండ్రులు పోగొట్టుకొని బుచ్చగల్ల అడక తిన్న పిల్లలెంత మంది లేరు బామా. ఇవాళ మన కొడుకు ఇంద్రసేన మహారాజు నీ నెత్తి మీది కుంకుడు తీసి బామా నా నెత్తి మీద పెట్టి నన్ను పిల్లల కోడిని వేసి బామా, నీ భుజం మీది కావడి తీసి బామో నా భుజం మీద పెట్టి నన్ను పిల్లల కోడిని వేసి నీ ప్రాణం పోతుందన్నవే బామా.
బామా
బామా
నాదా
ఏనుగంతటి తండ్రి లేకున్నా ఏకుల గుల్ల వర్ణం తల్లుంటే కోమటిల్ల బొన్న కొట్నాలు దంచి బావ నిల్ల బొన్న బాసళ్ళు తోమి రొమ్ముకు రోకలి కట్టుకోని బామో ఆవిడో బలవో తెచ్చి పిల్లలు దాదుకుందువే బామా.
ఏ బాసళ్ళు తోమి
బామా
బామ నీ ప్రాణం పోతే
నీ ప్రాణం పోతే అవ్వలేని కొడుకు,
అవ్వలేని కొడుకు, కొడుకు ఎట్లా బతుకో
కొడుకు ఎట్లా బతుకు?
బామా.
నాదా
ఆడోళ్ళ చేతుల అర్థం దక్కదన్నారు, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరన్నారు.
పిల్లలు దగ్గరన్నారు.
మొగోడు ఏడెక్కడ విండితే కానే కాలు దాపుతాడు. అదే నవమాసాలు మోసిన కన్న తల్లి భూమి మీద ఉంటే పాపమని ఏ తల్లన్న బుక్కెడు పువ్వ కొంగులోన ఎత్తే ఆ బుక్కెడు పువ్వ నోటి కాడ పెట్టుకొని పోతాను, ఇంటి కాడి పిల్లలాది కత్తరు. ఈ బుక్కెడు పువ్వ నేను తింటే నా దరిద్రం మారుతుంది కానీ ఇంటి కాడున్న నా పిల్లలకి ఎంత ఆకలి అవుతుందో అని ఈ బుక్కెడు పువ్వ కొంట పోయి పిల్లలను దాదుకుందువే బామా. బామా అందుకే అన్నారు బామా, మీ అవ్వయ్య రాదులు మా అవ్వయ్య రాదులు ఈ ఏడేళ్ల పిల్లలకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసిరు బామో. నిన్ను ఎడమ చేత కొట్టలేదు, ఎంగిలి నోట తిట్టలేదు బామా. చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మరిపిత్తడు, అయ్యను మరిపిత్తడు, పుట్టిన ఊరునే మరిపిత్తడే అన్నారు బామా. ఒకవేళ చేసుకున్న భర్త లంగో దొంగో తిరిగిపోతే తాగుబోతైతే ఎగిలేతే కొట్టేటోడో తిట్టేటోడైతే అవ్వా నువ్వేమి ఏమి ఇచ్చినవే అవ్వా, నీ గంగ గోదారి నిందనే అవ్వా అని ఆడపిల్లలు ఏగిలేతే అమ్మగారితో చూస్తారే బామో.
ఏమి
మీ అవ్వను మరిపించిన బామా, మీ అయ్యను మరిపించిన బామా, నన్నుంటరి పక్షిని చేసి నీ ప్రాణం పోతుందన్నవే బామా.
బామా.
సావన్న మాట కాదు నాదా,
రామ రాఘవ రామ.
సావన్న మాట కాదు నాదా.